నా పేరు సోమగాని రమేష్, సింగారం గ్రామం, గ్రామ పంచాయతీ, మునుగోడు మండలం, జిల్లా నల్గొండ. మా నియోజకవర్గం Munugode. MLA Komatireddy Rajagopal Reddy, MP Chamala Kiran Kumar Reddy. Present Congress పార్టీలో ఒక లీడర్గా పనిచేస్తున్నాం. నేను టీడీపీకి వెళ్ళి గతంలో 15 సంవత్సరాల సంది రాజకీయం చేస్తున్నా. ఒకసారి ఎంపీటీసీగా ఒక కండక్ట్ చేసినాం, టీడీపీకి వెళ్ళే చేసినాం మనం. ఇక సర్పంచ్గా 2014లో కూడా కండక్ట్ చేసినాం. బీసీ వస్తే బీసీ మహిళ వచ్చింది. మళ్ళా తర్వాత ఎస్సీ రావడం వల్ల మనకు అవకాశం దొరకలేదు. ఇప్పుడు గతంలో మళ్ళీ బీసీ అవకాశం వస్తే చేయడానికి ముందుకు వస్తున్నాం. నేను టీడీపీలో ఉండగా మాకు మునుగోడు నియోజకవర్గంలో మాకు ఇన్ఛార్జీ అనేది లేకుండే. గతంలో ఎప్పటి నుంచి అయినా టీడీపీ ఎమ్మెల్యే ఎప్పుడూ లేడు. మా సొంత శక్తితోటే, సొంత బలంతో, సొంత ఖర్చులతోటే ఏ కండక్ట్ చేసినా సొంత ఖర్చుల మీదనే ఉంది. నేను గతంలో ఒక 15 సంవత్సరాల సంది అధ్యక్షునిగా, టీడీపీ గ్రామశాఖ అధ్యక్షునిగా కూడా పనిచేసిన. అయితే లాస్ట్ వరకు టీడీపీ ఈ తెలంగాణ వచ్చినాక టీడీపీ కనుమరుగు అయ్యే అవకాశం వచ్చి రావడం వల్ల రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో బీజేపీలో చేరి బీజేపీలో కూడా మనం అధ్యక్షునిగా పనిచేసినాం, కొనసాగినాం. దాంట్లో కూడా మనం లీడ్ కూడా తెచ్చినాం సింగారం గ్రామంలో. మళ్ళా తర్వాత ఎంపీ ఎలక్షన్లో మళ్ళా కాంగ్రెస్లో చేరడం జరిగింది. బీజేపీలో చేరడానికి టీడీపీ పార్టీ అంటూ లేదు. మనం రాజకీయం చేసినాం ఎన్ని రోజులు, ప్రజలకు సేవ చేయాలంటే ఏదో ఒక పార్టీ ఎన్నుకోవాలన్న ఉద్దేశంతో బీజేపీలో చేరడం జరిగింది. అప్పుడు మనకు ఎప్పుడైనా ప్రతిపక్షంలోనే ఉండేది. అప్పుడు టీఆర్ఎస్ అధికారంలో ఉంది. ఉన్నది కాబట్టి దీనికి ప్రత్యామ్నాయంగా బీజేపీ జర ఎన్నుకుంటే బాగుంటుందన్న ఉద్దేశంతో అలా చేరడం జరిగింది. తర్వాత ఈ టీఆర్ఎస్ అధికారం కోల్పోయి గతంలో మనకు టీడీపీ వాళ్ళ అంత స్నేహపూర్వకంగా అంత సంబంధాలు ఉండడం వల్ల మళ్ళా కాంగ్రెస్లోనే చేరడం జరిగింది. కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి అంటే అందులో టీఆర్ఎస్ అనేది ఒక గత 10 సంవత్సరాల సంధి స్థానికంగా ఉండి అది చేసే పనులు అది ఇది అనేది అందరికీ జనాలకు కూడా విసుకొచ్చి మార్పు కావాలన్న ఉద్దేశంతో ఆయన ఓడిపోవడం జరిగింది. ఇబ్బందులు ఏం లేవు, కానీ వాళ్ళు అధికార పార్టీ వాళ్ళు ఎక్కువ వాళ్ళ వరకే స్వేచ్ఛనిచ్చేది. ఎగనెస్ట్ పార్టీ వేరున్నా వాళ్ళని వ్యక్తిగతంగా విమర్శించుకుంటూ పోయేది. ఇక వేరే వాళ్ళని కలుపుకపోయినట్టు పని చేయకపోయేది టీఆర్ఎస్ వాళ్ళు. అందువల్ల మనం వాళ్ళని ఎప్పుడూ అంత అనుకూలంగా ఉండాలి. ఈ పైన ఉన్న అధికారులు ఏం చేసారు కానీ లోకల్ లీడర్లు అది ప్రజలకు సానుకూలంగా పనిచేయలేదు. అభివృద్ధి కూడా అంత ఏం కాలే. కానీ మొన్న ఉప ఎన్నిక వచ్చినాక కొన్ని కాంట్రాక్ట్లు అంటూ అవి ఇవి రోడ్లు వేపించడం జరిగింది. ఏది రాజగోపాల్ రెడ్డి రాజీనామా చేయడం వల్ల దానివల్ల బడ్జెట్ పెట్టి కొన్ని రోడ్లు, లింకు రోడ్లు అవి ఇవి శాంక్షన్ చేసారు. ఇవి కూడా ఇప్పుడు కూడా రాజగోపాల్ రెడ్డి కూడా యథావిధిగా అయ్యే స్టార్ట్ చేయించి వరకు అదే కాంట్రాక్టులకు ఇవ్వడం జరిగింది, మార్చలేదు. కాంగ్రెస్ పార్టీ అనేది ఏమవుతుందంటే ఇది అప్పుల్లో కూడుకుపోయింది అనే నేపథ్యంలో ఇప్పుడు కొన్ని కొన్ని చేసుకుంటూ పోతుంది. ఈ గతంలో కొన్ని ఉన్నాయి, రుణమాఫీ అనేది, రైతు బంధుది, అవి కొన్ని వేస్తామంటారు, కొద్దిగా లేట్ చేయడంలో కొంత అసంతృప్తిగా ఉంటుండ్రు జనాలు. 6 గ్యారంటీలో ఉచిత బస్సు ఒకటి, రుణమాఫీ కొంతమందికి అయ్యింది, కొన్ని కాలేదు, అది కూడా కొంత అసంతృప్తి ఉన్నది. ఇంకోటి ఏంది, ఇందిరమ్మ ఇండ్లు అన్నారు, ఇస్తున్నాం అన్నారు, లిస్ట్ కూడా ఊర్లలో తిరిగి చేస్తూనే ఉన్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు, ఇస్తామన్నారు. గ్యాస్ది ఒకటి, గ్యాస్ సిలిండర్ది ఒకటి, ఇవైతే కొన్ని కొన్ని అయినాయి, కొన్ని కాలే. ఇంకా ప్రజాపాలన పెట్టిర్రు, దరఖాస్తులు కూడా తీసుకున్నారు ఆ రోజు. ఇక అన్నిటికీ ఇచ్చిర్రు. ఈ జనాలు ఏముంటుంది, ఉన్న ఇళ్ళకు కూడా ఇచ్చిర్రు, 400 మంది ఇచ్చిర్రు మా దగ్గర ఇళ్ళ అప్లికేషన్. కానీ అర్హులైన వాళ్ళకే ఇవ్వాలనేది రూల్స్. చట్టంలో ఏమంటారు అంటే ఇల్లు లేని వాళ్ళకు, పూరు గుడిసెలు ఉన్న వాళ్ళకే ఇవ్వాలని అంటారు. ఆ ప్రజాపాలనలో ఫామ్ ఇస్తే ఫామ్లో నింపడం మాత్రం 400 మంది టిక్కు పెట్టారు సింగారంలో. 1100 ఓటర్లు ఉంటే 400 మంది పెట్టారు. దరఖాస్తులు అనేది గ్యాసు, కరెంటు అమలు కూడా అయింది, గ్యాస్ది కూడా అయింది, ఇండ్లో కూడా 400 వరకు పెట్టారు. అంతే. అవి గ్రామ స్థాయిలో ఆయన ఎమ్మెల్యే అప్పుడు నేను లేను, ఎంపీ ఎలక్షన్లో వచ్చిన కాంగ్రెస్లకు చామల కిరణ్ రెడ్డి అంటే రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో జాయిన్ అయినాము, ఆయనకు ఎంపీకి పనిచేసినాము మనం. అభివృద్ధి చేయాలనే ఊహతోటే ఆయన చేస్తాడన్న నమ్మకంతో మా ఊర్లో రెండో లిస్టు ఎప్పుడైనా సెకండ్ మా బూతు ఎప్పుడు వచ్చినా రాజగోపాల్ రెడ్డికి. ఇంతకుముందు కూడా ఎమ్మెల్యే 18లో ఎమ్మెల్యే చేసినప్పుడు కూడా హయ్యెస్ట్ ఓట్లు, అప్పుడు టీడీపీలో ఉండి కూడా మేము కూడా వాళ్ళకు బలపరిచినాం, ఆయనకు కూడా ఓట్లు వేసినాం. అప్పుడు సిపిఐ, టీడీపీ, కాంగ్రెస్ 3 వర్గాలు పనిచేసినాయి. సింగారమే ఫస్ట్ వచ్చింది అప్పుడు బూత్లో. ఇప్పుడు మన్నటిసారి కూడా సెకండ్ వచ్చింది. ఆయన పనిచేస్తాడన్న నమ్మకంతో జనాలు ఓట్లేస్తారు. రెడ్ల రాజ్యం అనేది ఏమీ లేదు, కానీ ఆడ వచ్చే మినీ పదవులు అవన్నీ చూసుకుంటూ వస్తే వాళ్ళకి ఎక్కువ ఉండడం వల్ల జనాలు అంటారు. ఇప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ముందుకు తోచుకోపోతున్నారు, తోచుకోపోయే వరకు వాళ్ళకి సీట్లు వస్తున్నాయి. సీట్లు రావడం వల్ల ఇది రెడ్ల రాజ్యం, రెడ్లకే ఎక్కువ ఉంది ఎవరు చూసినా నల్గొండ జిల్లాకు మొత్తం రెడ్లకే ఉంది కదా అనే మాట వస్తుంది అంతే. ఇక రాజ్యం అనేది ఏం లేదు, తెలుగులోడు ఏడున్నా పనిచేస్తాడు, ముందుకు వెళ్ళిపోతాడు. బీసీలు వెనకబడడం అంటే ఇల్లు చైతన్యం లేక, ఐక్యత లేక, మనలో మనమే వాళ్ళ కిందికి పోవడం వల్ల మనం వెనకబడుతున్నాం. మనం ఐక్యత లేకపోవడం వల్లనే వెనకబడుతున్నాం. మనం ఐక్యతగా ఉంటే ముందుకు వెళ్ళిపోతాం. ఐక్యత లేదు మన బీసీల దాంట్లో, ఐక్యత లేదు. ఫస్ట్ ఐక్యతగా ఉంటే మనం ముందుకు వెళ్ళిపోతాం. మన దాంట్లో ఈ వేరే కులాలు అంత ఎక్కువ ఏం లేదు, ఐక్యత లేకనే వెనకబడుతున్నాం అంతే. నేను అధ్యక్షునిగా ఉన్నప్పుడు వేరే క్యాండిడేట్ని ఒక సర్పంచ్గా పెట్టినాము. పెడితే టీడీపీకి వెళ్ళే పెట్టినాం, టీడీపీ అధ్యక్షుని టీడీపీకి వెళ్ళే పెట్టినాం. టీడీపీకి వెళ్ళే పెడితే ఆయన ఓడిపోయిండు. ఓడిపోయినాక ఆయన ఏం చేసిండంటే గత కాంగ్రెస్లోకి వెళ్ళిపోయిండు. ఆయనకు ఆపోజిట్గా కండక్ట్ చేయాలంటే వేరే వాళ్ళు చేస్తే డబ్బు లేదు, ఇన్ఛార్జ్ లేడు, ఖర్చులు సొంత ఖర్చులు పెట్టాలి, ఎవరు పెట్టా బాగుండదని మనమే బర్లేకి దిగినాం. బర్లే దిగి కొద్ది మెజార్టీతో ఓడిపోయినాం అంతే. మా మీద గెలిచింది జిల్లా వెంకటేష్ అని బీసీనే కానీ ఒకసారి ఓడిపోయిండు. మన్నాడు దాకా ఉన్న సర్పంచి గుర్రాల పరమేశ టీఆర్ఎస్. ఇక ఆయన అంతగానే జర ఇక చేసుకుంటూ పోయిండు, అయిపోయింది అంతవరకు. ఇప్పుడు స్థానిక ఎన్నికలలో మొన్న టీఆర్ఎస్ ఎస్సీలకే 2 పర్యాయాలని చెప్పిర్రు అన్న ఉద్దేశంతో వస్తుందో రాదో అనే ఆలోచన ఉన్నది. ఇప్పుడు వచ్చే గ్రామ పంచాయతీ ఎన్నికలలో సర్పంచ్ చేయాలని ఆలోచించాం. ఇప్పుడు మా దగ్గర ఏది ఉన్నా సీసీ రోడ్లు, కరెంటు, వాటర్ ప్రాబ్లం ఏదున్నా దాన్ని ఇప్పుడు మొన్నటిదాకా ఏమైందంటే ఎస్సీకి రావడం వల్ల జర ముందుగా ఏమైనా పెట్టుబడి పెట్టాలన్నా ఏది పెట్టాలన్నా పెట్టలేక చేయలేకపోయారు. మనం అన్నిటికీ ముందుకు వచ్చి చేద్దామన్న ఆలోచన. ఇప్పుడు ఇప్పటికైనా మనం ప్రజల ఏది వచ్చినా ఏ సమస్య వచ్చినా మనం పిలుస్తారు. గ్రామ పంచాయతీ ఏ పదవి లేకపోయినా మనం పోయి ప్రజల సమస్యలను ఏదైనా తీరుస్తాం. అదేవిధంగా ఎప్పుడు పిలిచినా ఎన్నంటే ప్రజలేమటి ఉండి వాళ్ళ సేవ చేద్దామని ఆలోచన. గ్రామ పంచాయతీలో వాటర్ సమస్య ఒకటి ఉన్నది ఊర్లో, ఓ కరెంటు సమస్య, వైర్లు అవి ఇవి ఇండ్ల మీదకి వెళ్ళి ఉండే కొన్ని చేసిరు, కొన్ని చేయలేదు. ఇక కొన్ని సీసీ రోడ్లు ఉన్నాయి అంతవరకే, వేరే వేరే సమస్య ఏం లేదు. గ్రామంలో ఎలాంటి అవకతవకలైనా ఎమ్మటే రిపోర్ట్ రావడానికి ఊళ్ళో అన్ని సీసీ కెమెరాలు ఫిట్ చేస్తే మనకి ఈ మధ్యలో మునుగోడులో కూడా పోలీసు వాళ్ళు కూడా చెప్తున్నారు దొంగతనాలు జరుగుతున్నాయి, 2-3 అయినాయి మొన్న. అందువల్ల సీసీ కెమెరాల వల్ల భద్రత ఉంటుందని ఊర్లు ఇండ్లలోకి వెళ్ళి లేనప్పుడు తాళాలు వేసి పలగొట్టి కూడా పోతుంటారు. అందు గురించి సీసీ కెమెరాల వల్ల మనకు భద్రత ఏర్పడుతుందని అనుకుంటున్నాను. రాజగోపాల్ రెడ్డి అనేట ఆయన వ్యక్తి చురుకుగా పనిచేస్తాడు. ఇలా ఉన్నా చురుకుగా మంత చైతన్యంగా మాట్లాడతాడు, ఏదున్నా కొట్లాడి తెస్తాడనే ఉద్దేశంగా మంత్రి పదవి ఇస్తే బాగుపడుతుంది మునుగోడు అని కూడా ఆలోచన. నిషేధించిర్రు, నడుస్తూనే బంద్ చేసిర్రు. బంద్ చేసినాక కూడా ఆయన సనా దీని మీద ఎక్సైజ్ వాళ్ళ మీద పోలీసు వాళ్ళ మీద కూడా శ్రద్ధ తీసుకుని వాళ్ళకు కూడా బాగా చెప్పిండు. ఆఫీస్కి పిలిచి కూడా మీటింగ్ పెట్టిండు. అదేవిధంగా అందరు కూడా బంద్ చేసిర్రు. బంద్ చేసినందుకు కూడా ఊరుకు 10 లక్షల గ్రాంట్ కూడా ఇస్తానని కూడా చెప్పిండు. సొంతగా బెల్ట్ షాపులు బంద్ అయిన ఊర్లకు 10 లక్షలు గ్రాంట్ కూడా ఇస్తానని చెప్పిండు. కాంగ్రెస్ పార్టీ అనేది కన్నతల్లిలాగా పనిచేస్తుంటుంది, అంతా అల్లా అందరూ ఉంటారు, ఏదైనా ముందు చూపుగా అందరూ మంచిగా ఉండాలనే ఆలోచనగానే పనిచేస్తుంది. వైద్యానికి కూడా బిల్డింగ్ శాంక్షన్ పెట్టిస్తుండ్రు, హాస్పిటల్కి కూడా పోతుర్రు. ఇప్పుడు విద్య విషయంలో కూడా స్కూళ్ళలో పోయి కూడా చెక్ చేసి మాట్లాడుతూనే ఉండ్రు రాజగోపాల్ రెడ్డి సార్. మనకు సొంత ఊర్లో భూమి ఉన్నది, ఇల్లు ఉన్నది, మనం ఉండేది చిన్నప్పటి నుంచి ఊళ్ళో ఉండేటోళ్ళు మనం హైదరాబాద్ పట్టణం పోయేటోళ్ళం కాదు, ఊళ్ళోనే ఉంటాం. అది పదవి ఉన్నా లేకపోయినా ఊళ్ళో ఉండి ప్రజల మధ్యలో సమస్యలు ఎదుర్కొంటూనే ఇప్పటిదాకా తిరుగుతూనే ఉన్నాం. అదే విధంగానే ఉంటాం, పదవి ఉన్నా లేకపోయినా ఇదే విధంగా ఉంటాం. ప్రజల దీవెనలు ఉంటే ఖచ్చితంగా గెలుస్తాం. మనం ప్రజలకైతే పని చేస్తున్నాం, అప్పుడు కూడా చేసినాం, ఇప్పుడు కూడా చేస్తూనే ఉన్నాం, వెంటనే ఉన్నాం ప్రజలేమటి వాళ్ళ ఆశీర్వాదంతో ఉంటుంది. ఇప్పుడు జనాలకు చెప్పేది ఏంటంటే మద్యము డబ్బులు అనేది కామన్గా తీసుకుంటారు, కానీ అది తీసుకోవడం వల్ల కరెక్ట్ కాదు. మనకు ప్రజలకు ఎప్పుడైతే అందుబాటులో ఉండి ప్రజల సమస్యలను తీర్చే వ్యక్తిని ఎన్నుకోవడమే కరెక్టు. అట్లా పనిచేసేటోనే ఎన్నుకుంటే కరెక్ట్ అనేది నేను అందరికీ చెప్తున్నా. ఎందుకంటే ఒక్కరోజు ఇస్తారు, డబ్బులు ఇస్తారు, మద్యం ఇస్తారు, తర్వాత పని చేయకుండా ఏమైనా ఉంటే సమస్య పరిష్కారం కాదు. అందుకే నేనేమంటున్నాను, మద్యానికి కానీ డబ్బులకు కానీ బానిస కావద్దని చెప్తాను. Durgam TV ఛానల్ వాళ్ళకు మరియు సింగారం గ్రామ ప్రజలకు మరియు తెలంగాణ ప్రజలకు మనము అందరికీ ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు.